హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే మామయ్య గారికి అయితే టీ పెట్టేసి ఇస్తానండి. నేను లేచే ముందే లేచేస్తారు. సో ఇంక ఇక్కడైతే చిన్నబాబు కోసం అయితే ఉగ్గు పెడుతున్నానండి. మా మా కోసం అయితే బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ చేశాను. అమ్మో, ఆ ఇడ్లీ తిని తిని అసలు నాకైతే ఇడ్లీ మీద విరక్తి వచ్చేసిందండి. బట్ ఈజీగా అయిపోద్ది కదా అనేసి అయితే ఇంక ఇడ్లీ చేస్తున్నాను. ఇంకా మామయ్య గారు అయితే మార్నింగ్ నార్మల్గా మా హస్బెండ్ చెప్పారు మటన్ తింటాను అనేసి అని చెప్తే ఇంకా ఆయన అయితే మటన్ తీసుకొచ్చారండి. సో ఆ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కేజీ పావో ఎంతో తెచ్చారంట. సో అందులోకైతే ఇంకా ఈ త్రీ ఆనియన్స్ కట్ చేసి అయితే చేస్తున్నానండి. నేను చెప్పాను కదా, నేనైతే కొంచెం ఆనియన్ అయితే తక్కువగానే వేస్తాను. ఎక్కువగా వేసేస్తే నాకైతే నచ్చదు అంతగా. సో తిన్నది కొంచెమైనా సర్లే, అంటే తక్కువైనా కూడా కొంచెం మంచిగా తినాలి అని అయితే నా ఫీలింగ్ అండి. ఇంక ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకైతే మంచిగా మూడు సర్ప్రైజ్లు ఇస్తాను. ఏంటే నా గోల్డ్ కలెక్షన్ చెప్తాను, అండ్ నేను లుక్ రీక్రియేట్ చేశాను కదా అది చూపిస్తాను, అండ్ ఈ మటన్ కర్రీ ఎలా వచ్చిందో కూడా చెప్తానండి. ఎండ్ వరకు తప్పకుండా చూడండి. ఇంకా నేనైతే ఫాస్ట్గా మార్నింగే మటన్ అయితే చేస్తున్నాను. చాలామంది మటన్ కర్రీ అంటే కొంచెం ఏదైనా మీరు చేసేది టిప్స్ చెప్పమన్నారు. ఫస్ట్ అండి, అంటే నాన్ వెజ్ కర్రీ బాగా రావాలి అంటే మీరైతే అంటే పప్పుల నూనె ఉంటుంది అంటారు కదా, వేరుశెనగ నూనె నువ్వుల నూనె అవి యూజ్ చేయండి, చాలా బాగుంటుందంట నాన్ వెజ్ కుకింగ్లో. అండ్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యూజ్ చేయండి. ఇవి రెండు వా అంటే అందరూ చేస్తారు కానీ కొంతమందికి టేస్ట్ వస్తుంది కదా. సో నాకు తెలిసిన ట్రిక్ టిప్స్ అయితే ఇవే అండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను నేనైతే, అండ్ ఇది పల్లి నూనె అయితే వాడతాను. ఇంకా ఆనియన్ మంచిగా ఫ్రై అయిపోయాక మటన్ అయితే వేసేస్తున్నానండి. కుక్కర్ యాక్చువల్గా చిన్నగా అయిపోయింది, మటన్ ఎక్కువగా ఉండిపోయింది, బట్ ఫైనల్గా అయితే బాగానే కుక్ అయిపోయిందండి. సో మామయ్య గారు అసలే నార్మల్గానే ఫుడ్ తినట్లేదు. ఇంకా నాకైతే ఫస్ట్ అనిపించింది అయ్యో కొంచెం బాగా చేస్తే బెటర్ కదా, అంటే చాలా రోజుల తర్వాత వాడు తింటాను అని అడిగారు. సో అలా ఎవరైనా తింటాను అన్నప్పుడు మనం కొంచెం బాగా కుక్ చేసి పెట్టామనుకోండి హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో ఫస్ట్ అయితే నేను మటన్ మంచిగా ఫ్రై అయిపోయాక అందులో సాల్ట్, కారము అండ్ గరం మసాలా ఉంటుంది కదా, అది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటున్నానండి. సో లాస్ట్ టైం ప్రిపేర్ చేసిందే ఉంది, ఇంకా అదే వేసేసి మంచిగా మిక్స్ పెట్టేసి ఇంకా నేనైతే కుక్కర్ పెట్టేస్తానండి. సింపుల్గా చేస్తాను, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు ఇందులో అయితే. సో ఒక ఏడెనిమిది విజిల్స్ వేయించానండి, ఎందుకంటే మటన్ అయితే కొంచెం ముదిరినట్టు అనిపించింది, అందుకే ఏడెనిమిది విజిల్స్ వేయించాను. మంచిగా మెత్తగా కుక్ అయిపోయిందండి, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది, అంటే ఇంట్లో అందరికీ నచ్చిందండి. అండ్ ఆ కారం అయితే చూడ్డానికి అంత రెడ్గా ఉంది కానీ కారం అస్సలు ఉండదండి. అత్తమ్మ వాళ్ళంట కూర కారం అనేసి ప్రిపేర్ చేస్తారు, అందులో ధనియాలు సంథింగ్ ఇంకేవో కలిపేసి మిక్స్ చేస్తారండి. సో అది చూడ్డానికి రెడ్గా ఉంటుంది కానీ బట్ అసలు కారం అయితే ఉండదు. ఇంకా నేనైతే జస్ట్ ఒక రెండు పీసులు పెట్టుకొని తింటున్నానండి. అమ్మో డాక్టర్ అయితే నన్ను మటన్ తినకూడదని చెప్పారు. అందుకే నేనైతే ఎక్కువగా పెట్టుకొని తినలేదు. జస్ట్ అలా టేస్ట్ చూద్దాం అనేసి అయితే రెండు పీసులు పెట్టుకొని తిన్నాను. ఇంకా మామయ్య గారికి అయితే బాక్స్ ఇవ్వడానికి అయితే వెళ్తున్నానండి. కంగారు అనిపించింది, ఎలా ఉంటుంది ఏంటి మరి తింటారా తినరా అనేసి అనిపించింది. కానీ మామయ్య గారికి అయితే బాగా నచ్చిందంట, మంచిగా తిన్నారండి. అంటే మనం ఇలా చేసి పెట్టామనుకోండి అలా హ్యాపీ అనిపిస్తాయి, హ్యాపీగా అనిపిస్తుంది కదా. మామయ్య గారు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు, మంచిగా చేసింది మటన్ అడగగానే అనేసి అయితే. ఇంకా ఇంట్లో పిల్లలకి అందరికీ చాలా నచ్చిందండి. అంటే మెత్తగా కుక్ అయిపోయింది మంచిగా. నాకు అలా సాఫ్ట్గా కుక్ అయితేనైతే చాలా ఇష్టము. ఇంకా మామయ్య గారు ఎప్పుడు ఈ షాప్లోనే కూర్చుంటారు కదా, ఇంక ఇక్కడికే నేను బాక్స్ తెచ్చేసి అయితే ఇచ్చేస్తాను. అదే చెప్తున్నారు, మటన్ చేసేసావా అమ్మ అనేసి అయితే హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా హ్యాపీగా అనిపించిందండి ఇవాళ అయితే. ఇంక ఇక్కడ చూసారా, నా వంట అయిపోయేసరికి నా పరిస్థితి అయితే ఇలా ఉందండి. సో నేను వంట ఇదంతా చేశాకే స్నానానికి వెళ్ళిపోతున్నాను, ఎందుకులే మళ్ళీ జిడ్డుగా అయిపోతుంది అనేసి తొందరగా కుకింగ్ అంతా చేసేసి వెళ్తున్నానండి. ఇంక ఈవిడైతే మా పెద్దింటి అత్తయ్య. మీరు అడిగారు కదా అంటే వీళ్ళు మీతోనే ఉంటారని, ఆ వీళ్ళు అందరికీ కలిపే వంట చేస్తానండి డైలీ. సో పనులు అంతా వీళ్ళైతే మా ఇంట్లోనే ఉంటారు. సో పక్కకు దేవుడి గది ఉంటుంది కదా, అందులో పడుకుంటారండి. నిన్నెవరో కామెంట్ చేశారు. ఇంకా నేను వెళ్ళైతే హెడ్ బాత్ చేసి వచ్చాను. సో హెడ్ బాత్ చేసి వచ్చేసి అయితే ఈ లుక్ అయితే రీక్రియేట్ చేశానండి. ఇదైతే మా ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ లుక్ అన్నట్టు. సో ఎలాగో హెడ్ బాత్ చేశాను కదా అనేసి ఇంకా ఇలా అయితే రెడీ అయిపోయానండి. మా హస్బెండ్ అయితే షాక్ అయ్యారు, ఎందుకే బాబు ఇప్పుడు ఇలా రెడీ అయ్యావు అనేసి. ఇంకా అది ఫేసెస్ కెనడా వల్ల అది ప్రమోషన్ కూడా ఉండే, సరేలే కదా అనేసి అయితే రెడీ అయిపోయాను. బాగుందండి. నేను టూ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉన్నానో ఇప్పుడు మ్యాక్సిమం అలానే ఉన్నాను. ఆ శారీ అయితే ప వచ్చేసింది. ఇంకా మా ఋషిబాబుని అడుగుతున్నాను ఎలా ఉన్నానమ్మా అంటే బాగున్నావమ్మా అనేసి అంటున్నాడు. అంటే ఇప్పుడు నార్మల్గా ఎప్పుడు నైటీలు వేసుకొని అలా ఉంటాను కదా, ఒకేసారి రెడీ అయ్యేసరికి అయితే మా వాళ్ళు మా ఆయన అయితే షాక్ అయిపోయారు. ఇంకా ఆయన అయితే వర్క్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా నేనేమో అడుగుతున్నాను ఎలా ఉంది ఏంటి అనేది. అండ్ లిప్స్టిక్ కొంచెం కొంతమంది కామెంట్ చేశారండి బాగాలేదనేసి. యాక్చువల్గా నేను ఆ వీడియో తీసినప్పుడు పెట్టుకున్నాను కానీ బట్ తర్వాత అయితే తుడిచేసానండి. నాకు అంతగా నాకు కూడా అంత నచ్చలేదు, అందుకే తీసేసాను. ఫస్ట్ ఆ వీడియో కోసం పెట్టుకున్నాను కానీ ఇంకా నచ్చలేదని తీసాను. సో ఈ నెక్స్ట్ టైం అయితే కొంచెం లైట్ కలర్ లిప్స్టిక్స్ ఏవైనా ఉంటే చూస్తానండి, పెట్ ఆర్డర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ మా చిన్నోడికి వాళ్ళ డాడీ ఐస్ క్రీమ్ తెచ్చుకున్నారండి. అయ్యో బాబు ఇంకా తినేద్దామని ఎలా చూశారు కదా. ఇంకా మా రిషిబాబు ఒక ఐస్ క్రీము, నాకేమో ఇది చిన్న ఇది ఇందులో అయితే తీసుకొచ్చారు ఐస్ క్రీము. భలే ఉందండి టేస్ట్, పాట్లో చాలా బాగుంది. ఇంకా ఆయన మా ఆయన అయితే మ్యాంగో ఐస్ క్రీమ్ తెచ్చుకున్నారు. అంటే ఇంటి ముందరికి ఇంకా రోజు ఐస్ క్రీమ్ బండి వస్తుందండి. మాకేమో ఇంకా అసలు ఉండలేకపోతున్నాము. ఇంకా తింటే బాగుంటుంది కదా ఈ వేడి వేడికి చల్లగా అనేసి. అమ్మో! ఆ శారీ కట్టుకున్నానే కానీ ఒక వన్ అవర్ కూడా ఉంచుకోలేకపోయానండి. హెవీ శారీ అసలు టూ మచ్ అనిపించింది. ఇంకా అది తీసేసి మళ్ళీ రొటీన్ నా వర్క్లోకి అయితే వచ్చేసాను. ఇంకా రొటీన్ వర్కే కదండి, ఇంకుండేదే కదా. సో ఇక్కడైతే ఇంకా మీ ఫస్ట్ అయితే మిషన్లో అన్ని బట్టలు వేసేస్తున్నాను. సో మాయి సపరేట్గా వేస్తాను, మళ్ళీ పెద్దింటి అత్తయ్య మేరీవి వాళ్ళందరివి కూడా వేయాలి కదా. సో అవన్నీ వేస్తున్నానండి. మెయిన్ ఏమైపోయిందంటే ఈ చిన్న బాబుతో కొంచెం కష్టమైపోతుందండి, బట్టలు చాలా ఎక్కువైపోతాయి. టాయిలెట్ పోసినవి, పాటీ పోయినవి ఇవన్నీ ఉంటాయి కదా. సో అందులో బట్టలు వేసేసి ఇంకా అరుగైతే తుడిచేస్తున్నాను. ఫో సో ఒక రోజులో ఒక మూడు నాలుగు సార్లైనా తుడుస్తానండి. అంటే ఇంకా పిల్లలు అటు ఇటు ఆడుతూనే ఉంటారా, సో ఇంకా దుమ్ము పడుతూనే ఉంటుంది అనేసి ఇంకా పిల్లోడిని అయితే మా ఆయనకి ఇచ్చేసి ఇంకా నేనైతే ఇదంతా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఆయన మీటింగ్ అంటే మీటింగ్ అటెండ్ అవుతూ బాబునైతే ఎత్తుకుంటారండి. సో ఇదంతా తుడిచేశాక మళ్ళీ దాబా పైకి పోయి కొన్ని బట్టలు ఉండే అవి తీసుకొచ్చాను. మా లడ్డు బాబు అయితే నేను జస్ట్ అంటే బెడ్షీట్ ఇలా తీయగానే దానిపైన టాయిలెట్ వేస్తాడు, లేదంటే పాటీ పోతాడు, అలా చేస్తాడండి. ఈ బెడ్షీట్లే ఎక్కువైపోతున్నాయి, ప్రతిరోజు బెడ్షీట్ మార్చేయాల్సి వస్తుంది. నార్మల్గానే నేను మారుస్తాను, బట్ ఇక ఇలా పాటీ పోవడం అలా అవ్వడం వల్ల అయితే రెండు మూడు బెడ్షీట్లు అయిపోతున్నాయండి. ఈ పిల్లలుంటే ఇంట్లో పని అమ్మో అస్సలు తెలియదండి, పని ఉంటానే ఉంటుంది ఏదో ఒక పని. ఇంకా చూసారు కదా ఫోర్ అయిపోయిందండి టైం అయితే. అసలు ఎండ మాత్రం అసలు అంటే వేడిగా అలానే ఉంది, వేడిగాళ్ళు వచ్చేస్తున్నాయి. ఇంకా సరే కదా ఇంకా అనేసి ఇక్కడైతే ఫోల్డ్ చేసేసుకొని తీసుకెళ్ళిపోయాను. అంటే బట్టలు ఇలా వేయగానే ఒక వన్ అవర్కే ఆరిపోతున్నాయండి, అంత ఎక్కువ వేడి ఉంది. అండ్ ఇంత వేడిలో కూడా బట్టలు ఆరేస్తే మేబీ బట్టలు ఫేడ్ అవుతాయేమో కదా. సో ఇంకా రాగానే ఇంకా అవి తీసుకొచ్చేసి ఫస్ట్ అయితే బెడ్ వేస్తున్నాను. ఇంకా మా లడ్డు బాబు అయితే ఇలా చేస్తాడండి. నాకైతే డబల్ డబల్ కాదు త్రిబుల్ పని ఉంటుంది ఇంట్లో అయితే. ఇంకా అమ్మో ఇంకా మిషన్ ఉంది కాబట్టి సరిపోతుందండి. కొంతమంది అయితే పాపము అంటే అంటే నార్మల్గా అయితే వాష్ చేసుకోవచ్చు, బట్ ఇలా పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఎక్కువ బట్టలు అయిపోతాయి కదా. సో మిషన్ లేకపోతే అయితే చాలా కష్టమయ్యేదండి. ఇప్పుడు ఇంకా వాషింగ్ మిషన్ ఉండడం కొంచెం ఈజీగా అయిపోయింది. ఇంక ఇక్కడైతే మంచిగా బెడ్ అయితే వేసేస్తాను. నాకు ఇలా మంచిగా బెడ్షీట్ వేసుకున్నాను అనుకోండి ప్రశాంతంగా అనిపిస్తుంది. అందుకే ప్రతిరోజు మార్చేస్తాను ఈ బెడ్షీట్ అయితే. మంచిగా కొంచెం అంటే ఎక్కువ స్వెట్ కూడా వస్తుంది కదా, అందుకే అనేసి ఇంకా నేనైతే కొద్దిసేపు రిలాక్స్ అవుతున్నానండి. అసలు హెక్టిక్గా అనిపించింది ఆ రెడీ అవ్వడం ఏంటో అదంతా. సో మళ్ళీ ఇంక ఇంట్లో పనికి అది అనేసి ఇంకా మా చిన్న పాపనైతే కొద్దిసేపు ఎత్తుకుందాం అనేసి అయితే మా ఆయన దగ్గర తీసుకొచ్చుకున్నాను. అస్సలు ఎత్తుకుంటున్నానే ఊరుకుంటున్నాడండి. పాపం వేడికో ఆ స్వెట్కో కావచ్చు బాగా చికాకు అయిపోతున్నాడు. ఇంకా నాకే ఇలా ఉందిలేండి, పాపం మా పిల్లోడికి ఎలా ఉంటుంది కదా. అందుకే ఇంకా ఇదిగో చూసారు కదా, కెమెరా చూడగానే నవ్వేస్తాడండి మా చిన్నోడైతే.
ఇంకా ఆ టీతింగ్ వస్తున్నట్టుందండి. ఊరికే నోట్లో ఏళ్ళు పెట్టేసుకుంటున్నాడు. వద్దు తీసేసినా కూడా వినడు. ఇంకా కెమెరా పట్టేసుకుందామని చూసారు కదా ముందుకు ఎలా దునికేస్తున్నాడు. ఇంక ఏదన్నా చూస్తే చాలండి అది పట్టుకుందామనే వెళ్ళిపోతున్నాడు. నాకైతే ఇంకా అందుకే కిచెన్లోకి తీసుకెళ్ళాలంటే భయమేస్తుంది. ఏదన్నా మళ్ళీ నేను ఏదైనా వంట చేస్తూ ఏదైనా చేశాను అనుకోండి, అసలే ముందుకు ఇలా పడుతున్నాడా ఇంకా భయమేసి అక్కడే ఉండాల్సి వస్తుంది. ఈ లడ్డు బాబుకే ఒక మనిషి అయిపోతుందండి, అంటే చూసుకోవడానికి అలా. సో అత్తమ్మ ఎప్పుడొస్తారో ఇంకా. అత్తమ్మకైతే ఇప్పుడు బాగానే ఉందంట. మరి మళ్ళీ ఒకసారి హాస్పిటల్ చెకప్ అయ్యాక నేను చెప్పాను, అంటే నార్మల్గా అత్తమ్మ ఉన్నారనుకోండి పక్కకి బాబుని వేసేసుకొని కూర్చున్నా కూడా నేను పని చేసుకుంటానని అయితే చెప్తూ అనుకుంటున్నాను. సో ఇంక ఇక్కడ ఈ పిల్లలు వచ్చేసి అయితే మా లడ్డు బాబుతో ఆడుకుంటూ ఉంటారు. సో మనం ఇక్కడ చూస్తూ ఉండాలండి, బెడ్ పైన వేసినా కూడా నార్మల్గా చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే దొల్లేస్తాడండి. ఇంకా చిన్నపిల్లలు, ఆ పిల్లలకు కూడా ఏం తెలియదు కదా, అందుకే ఇంక ఇక్కడైతే నేను కూర్చొనే ఉన్నాను. ఇంక ఈవినింగ్ అయిపోయింది కదా, మళ్ళీ ఒకసారి అయితే ఉగ్గు పెడతానండి. డైలీ మార్నింగ్ ఈవినింగ్ పెడుతున్నాను. అండ్ ఫ్రూట్ పెట్టమన్నారు, ఫ్రూట్స్ అస్సలు తినట్లేదండి. అదేంటో మరి ఈ వేడికో ఏంటో, ఈ ఉగ్గి అలవాటు అయిపోయిందో ఏంటో, ఉగ్గు పెడితేనే తింటున్నాడు. ఇంకా నార్మల్గా మనం ఏమైనా పెట్టినా కూడా తినట్లేదు. ఇంకా బెంగళూరుకి వెళ్తే కొంచెం చల్లగా ఉంటుంది కదా, సో అక్కడైతే డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ రెసిపీస్ అయితే పెడతాను. అంటే మీలో ఎవరైనా ఇలా చిన్నపిల్లలు ఉంటే నన్ను ఫాలో అవ్వండి. ఇంకా అక్కడికి వెళ్ళాకైతే మంచిగా ఫుడ్ రెసిపీలు పెడతాను. ఇక్కడ ఫుడ్ తినిపిస్తున్నానా, ఇంకా పిల్లలందరూ వచ్చేసారు. ఇంకా మా ఋషిబాబు అయితే అమ్మ నేను తినిపిస్తానంటాడు. అయ్యో బాబు, ఇంకా ఈ మా ఋషిబాబుతోనైతే నేను ఎత్తుకుంటాను, నేను తినిపిస్తాను, అలా అయితే అన్నీ చేస్తానంటాడండి. బట్ ఇంకా పిల్లలు కదా, ఇంకా చెప్పినా అర్థం కాదు. ఇంక ఇక్కడ మా లడ్డు బాబు ఏమో చూసారు కదా ఉగ్గు, ఇంకా నేనైతే హ్యాండ్తోనే తినిపిస్తానండి, ఎందుకులే అనేసి. ఇంక ఇక్కడైతే నా గోల్డ్ జ్యువెలరీ పార్ట్ టూ చూపిస్తున్నాను. సో ఈ జ్యువెలరీకి అయితే పార్ట్ త్రీ కూడా ఉంటుందండి. నేను అది మా లడ్డు బాబు బర్త్డే అప్పుడు చూపిస్తాను. ప్రజెంట్ అయితే అది కొంచెం బ్యాంకులో ఉంది. సో ఇదైతే నా చోకర్ అండి. సో లలితలో తీసుకున్నాము. స్కీ మేమైతే ఇది స్కీమ్లో తీసుకున్నామండి. మేము మంత్లీ టెన్ థౌజండ్ కట్టేవాళ్ళము. సో అంటే ఎప్పుడు నా పెళ్ళైన వన్ ఇయర్కి అనుకుంటా అప్పుడు స్కీమ్ కట్టాము. సో ఇంకా అస్సలు ఎక్స్పెక్ట్ అంటే నాకైతే చోకర్లు పెద్దగా నచ్చవండి, కానీ ఇంకా స్కీమ్ కట్టాము. ఏదో చెంపచరాలు తీసుకోవడానికి వెళ్ళాను, బట్ ఆ రోజు ఏదో బిజీగా ఉండి తీసుకోలేదు. ఇంక ఈ చోకర్ నచ్చేసింది. లలితలో పెద్దగా డిజైన్స్ లేకుండే, సో ఇది నచ్చిందని ఇదైతే తీసుకున్నాను. ఇది ఎలా ఉంది కూడా కామెంట్ చేయండి. సో ఇదైతే థర్టీ త్రీ గ్రామ్స్ అండి. కానీ ఇది కొంచెము మనకి ఎర్రగా ఉంటుందంటారు కదా గోల్డ్, అలా ఉందండి. నా దగ్గర అంటే షైనీ గోల్డ్ ఉంది, ఇలా రెడ్గా మెరిసే గోల్డ్ ఉంది, అండ్ బ్లాక్గా ఉంటుంది కదా ఆ గోల్డ్ కూడా ఉంది. అదైతే నేను మా లడ్డు బాబు బర్త్డే అప్పుడు పార్ట్ త్రీ చేస్తాను. అదైతే మెయిన్ అండి, పెద్ద పెద్ద హారం అది.
సో ఇంక ఇదైతే ఫాజిల్ వాచ్ అండి, మా తమ్ముడు గిఫ్ట్ ఇచ్చాడు. ఇది కాస్ట్ వచ్చేసి పన్నెండు వేలు పదమూడు వేలు. సో మా తమ్ముడైతే ఇంకా నార్మల్గా మ్యారేజ్ అప్పుడు, మ్యారేజ్ అయిపోయాక ఆఫీస్కి వెళ్తాను కదా, సో అప్పుడు ఒక సైడ్ బ్యాంగిల్ వేసుకో అక్క, ఒక సైడ్ వాచ్ పెట్టుకో బాగుంటుంది అనేసి ఈ రోజ్ గోల్డ్ అయితే తీసుకొచ్చాడండి. అసలు చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చిందండి. ఇంక ఇదైతే మ్యాక్సిమం అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే పెడతాను, ఎందుకంటే ఇక్కడికి వచ్చాక ఎక్కువగా బ్యాంగిల్స్ వేసుకుంటాను కదా, సైడ్ వాచ్ సైడ్ బ్యాంగిల్స్ అనేసి ఇంక ఇక్కడ పెట్టుకున్నాను. ఇదైతే క్లోజప్లో చూపిస్తున్నానండి. ఇక్కడైతే లక్ష్మీదేవి వస్తుంది. నా మ్యాక్సిమం అన్ని గోల్డ్ ఐటమ్స్ లక్ష్మీదేవి వచ్చేలాగానే తీసుకున్నాము. సో పెద్దగా స్టోన్ ఏమీ ఉండదండి, చిన్న చిన్న స్టోన్స్ అంతే. సో థర్టీ త్రీ గ్రామ్స్ అయింది. మేము స్కీమ్ కట్టగా ఎక్స్ట్రాగా ముప్పై వేలు ఎంతో కట్టాము. ఇంకా అప్పుడు మనకి ఫిఫ్టీ పర్సెంట్ వియ్య కూడా ఉండదు కదా లలితాలో అయితే. సో స్కీమ్ కడితే అండ్ వన్ మంత్ వాళ్ళు యాడ్ చేస్తారు కదా, మేము పదివేలు కట్టాము. సో పదకొండు నెలలు కడితే ఇంకో నెల వాళ్ళు యాడ్ చేస్తారు. అండ్ వేస్టేజ్లో కూడా పెద్దగా వేస్టేజ్ కూడా ఏం పడలేదండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇయర్ రింగ్స్ మీకు ఆల్రెడీ ఒకసారి వీడియో చేశానేమో, మా ఆయన గిఫ్ట్ ఇచ్చారనేసి. అక్క వాళ్ళ గృహప్రవేశం అప్పుడైతే ఇవి తీసుకున్నామండి. ఇవి కూడా సేమ్ పైన లక్ష్మీదేవి వస్తుంది, అంటే ఈ చోకర్కి మ్యాచ్ అవుతుంది, ఇంకా మిగతా జ్యువెలరీకి కూడా మ్యాచ్ అవుతుంది అనేసి అయితే ఈ బుట్టాలు తీసుకున్నాను. చాలా బాగున్నాయండి లుక్. అండ్ శారీ కట్టుకుంటే చాలామంది నన్ను పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకోమని అంటున్నారు కదా, అందుకే ఈసారి గుర్తుంచుకొని మరీ తెచ్చుకున్నానండి. మ్యాక్సిమం గోల్డ్ అంతా నేను బ్యాంక్లోనే పెట్టేస్తాను. సో అందుకే మీకైతే ఎక్కువగా పెట్టుకోనండి, ఇంకా ఏదైనా పెద్ద అకేషన్ ఉంటే తప్ప. ఇంక ఇవైతే ట్వంటీ టూ గ్రామ్స్ అండి, కానీ ఫోర్ గ్రామ్స్ అయితే ఆ కింద స్టోన్స్ అది ఉంది కదా, అవి ఎయిటీన్ గ్రామ్స్ అయితే ప్యూర్ గోల్డ్. మేము ఇవైతే ఖజానాలో తీసుకున్నాము ఆ రోజు, చాలా బాగా నచ్చాయి అనేసి. దీని కాస్ట్ వచ్చేసి అయితే లక్ష ముప్పై వేలు ఎంతో పడింది అన్నట్టు. అప్పుడు ఇంకా నయమండి, అప్పుడు గోల్డ్ కొంచెం తక్కువ ఉంది, ఇప్పుడైతే చాలా పెరిగిపోయింది కదా. అండ్ ఈ వంకి రింగ్ కూడా అడుగుతున్నారు కదా, నేనైతే చెప్తూ ఇది నా మ్యారేజ్ అయిపోయాక అత్తమ్మ అయితే గిఫ్ట్ ఇచ్చారండి. ఇది నాలుగు గ్రాములు ఉంటుందంట రింగు, చాలా బాగుంది. నేనైతే ఇలా ప్లెయిన్గా తీసుకోమని చెప్పాను, స్టోన్స్ అదంతా అయితే బాగోదు కదా అనేసి ఇలా తీసుకున్నానండి. ఇంకా ఇవి కూడా మీకు దగ్గర నుంచి డిజైన్స్ పెడుతున్నాను. ఇంకా నా నల్ల పూసలు కూడా అడిగారు కదా, సో ఇదండి. దీన్ని అయితే దీన్ని చేంజ్ చేపిద్దాం అనుకుంటున్నాను, అంటే పెద్ద నల్ల పూసలకి ఈ లాకెట్ వేద్దాం అనుకుంటున్నాను. మీకు ఏమైనా ఐడియాస్ తెలిస్తే కామెంట్ చేయండి తప్పకుండా. ఈ రోజ్ గోల్డ్ వాచ్ బాగుంటుంది కదండి, నాకైతే ఈ ఈ కలరే చాలా ఇష్టము. బట్ అయితే ఎక్కువగా పెట్టట్లేదండి, అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేస్తానని చెప్పాను కదా, ఎప్పుడో రేర్గా పెడతాను. ఇంక ఈసారి అయితే వెళ్ళేటప్పుడు ఇంటికి తీసుకెళ్ళిపోతాను, ఎందుకంటే ఇంకా యూస్ చేస్తానండి, ఉంటే కూడా పాడైపోద్ది కదా. సో ఇక్కడైతే మీకు క్లోజప్లో పెడుతున్నాను, మీలో ఎవరికైనా కావాలి అంటే చూడండి. ఈ బుట్టాలు మాత్రం చాలా బాగుంటాయండి, మనం పెట్టుకోగానే నిండుగా అనిపిస్తాయి. ఇంకా చోకరు బుట్టాలు ఇప్పుడైతే ఇంకా అన్నప్రాసనకు అనేసి ఇది పెట్టుకుంటున్నాను. బర్త్డేకి అయితే పార్ట్ త్రీలో చెప్తానన్నాను కదా, మెయిన్ గోల్డ్ అండి అదైతే, అప్పుడు చూపిస్తాను మీకైతే. అంటే నా హారము, చిన్న నెక్లెస్ అండ్ అదంతా ఒక సెట్ లాగా తీసుకున్నానండి.
సో అదైతే మీకు అప్పుడు క్లియర్గా చూపిస్తాను. ప్రజెంట్ అయితే అది ఇంకా చెప్పాను కదా బ్యాంక్లో ఉందనేసి ఒక చిన్న పని మీద పెట్టేశాము. ఇదండి నా గోల్డ్ కలెక్షన్ అయితే. మీకు నా అంటే నా నచ్చిందా లేదా కూడా కామెంట్ చేయండి. అండ్ పార్ట్ త్రీ కోసం అయితే వెయిట్ చేయండి. ఇంకా పార్ట్ త్రీ చాలా డేస్ పడుతుందేమో చేయడానికి. అండ్ పార్ట్ వన్ చూడకపోతే నా వీడియోస్లో చూడండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. అది పెళ్లి గోల్డ్ అండి, ఇదైతే గిఫ్ట్ గోల్డ్. ఇంకా పార్ట్ త్రీ అయితే మా తమ్ముడు పెళ్ళప్పుడు తీసుకున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. Bye bye.